చెప్పు, ఇప్పుడు ఏం చెప్పు ఇండియాకి?
హాయ్ గాయ్స్, ఇండియాకి పాకిస్తాన్కి గొడవ అయింది.
ఎందుకైంది?
ఎందుకంటే ఇండియా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వాళ్ళ బండి దొంగలిచ్చారు.
ఇండియా వాళ్ళ బండి దొంగలిచ్చారు. ఏం బండి? ఏం బండి దొంగలిచ్చారు?
ఇండియా బండి.
అదే ఏం బండి?
అదే రాయల్ ఎన్ఫీల్డ్ ఇండియా బండి.
రాయల్ ఎన్ఫీల్డ్ ఇండియా బండి దొంగలిచ్చారు. ఎవరు?
రాయల్ ఎన్ఫీల్డ్కి ఇండియా పెయింట్ ఉంది.
రాయల్ ఎన్ఫీల్డ్కి ఇండియా పెయింట్ ఉంది కాబట్టి పాకిస్తాన్లో దొంగలిచ్చారా? ఓకే.
పాకిస్తాన్ వాళ్ళు చూడకుండా దొంగలిచ్చారు. అదంతా ఒక ఇండియా వాడు చూసిండు.
చూశాడు.
వాళ్ళందరికీ చెప్పేసి వాళ్ళందరూ స్టార్ట్ అయ్యి గన్నులు తీసుకుంటారు.
చెప్పేసి
ఇగో ఈ గన్నులు.
ఓకే, అది గన్నా? ఓకే ఓకే, గన్ను తీసుకున్నారా?
ఇది తీసుకొని ఇగో ఇందులో బుల్లెట్లు వేసారు.
తీసుకొని బుల్లెట్లు వేసారా? ఓకే.
ఇగో ఇక్కడ నుంచి ఇట్లుందా, ఇందులో పెట్టి ఇట్లా అన్నారు.
ఇట్లా అన్నారా? ఓ
అని ఇట్లా బట్టి ఇట్లా కాల్చారు.
కాల్చారు.
కాల్తే ఇండియా వాళ్ళందరూ ఇండియా వాళ్ళ మన పాకిస్తాన్ ఉన్నారు కదా, పాకిస్తాన్ మనోళ్ళు కాదు,
పాకిస్తానా? మనోళ్ళు కాదా? ఎందుకు కాదు?
వాళ్ళు చెడ్డవాళ్ళు.
చెడ్డవాళ్ళ? ఎందుకు చెడ్డవాళ్ళు?
ఎందుకంటే వాళ్ళు ఇండియా వాళ్ళ బండ్లు ఎక్కువ దొంగలిస్తున్నారు.
ఎక్కువ దొంగలిస్తున్నారా?
అదంతా ఆ ఇండియా
కాదు కాదు, మొన్న TV9లో ఇది చెప్పినావు, పాకిస్తాన్ వాళ్ళకి ఇండియా వాళ్ళకి గొడవ అయింది, చంపేశారు అది ఇది అన్నావు కదా, ఎందుకు చంపారు?
ఎందుకంటే ఇండియా వాళ్ళ బండి పాకిస్తాన్ వాళ్ళు దొంగలిచ్చారు.
పాకిస్తాన్ వాళ్ళు దొంగలు ఇచ్చారు కాబట్టి చంపారంటున్నావు. అందుకనే పాకిస్తాన్లో చెడ్డోళ్ళా? ఓకే. ఇంకా
ఇప్పుడు మనం చేసేది ఏంటిదో నీకు తెలియదు.
చెప్పు, ఏందది?
ఏదో గోస్ట్ ఉంది.
గోస్ట్దా? నాకు తెలియదులే కానీ అదేంటో చెప్పరా.
Charlie game.
Charlie గేమా? ఏంట్రా అది?
చార్లీ గేమ్ అంటే తెలీదా?
తెలియదు, చెప్పు.
చార్లీ అంటే ఎవరో తెలీదా?
ఎవరు?
ఓ భయంకరమైన దెయ్యం.
వామ్మో, ఏంట్రా?
అది ఇప్పుడు మనం ఆడాలి.
ఆడాలా? ఆడితే ఏమైందిరా?
మళ్ళీ పేపర్ కాలితే మనం చార్లీకి కావాల్సిన స్పెల్లింగ్స్ అన్నీ రాద్దాం.
అన్నీ
లేకపోతే ఏబిసిఎల్ స్పెల్లింగ్స్ రాద్దాం.
రాసి
సే కొన్ని కొన్ని ఒక 4 క్యాండీలు.
క్యాండిల్, క్యాండిల్లా?
నాలుగు
క్యాంటీన్లా?
నాలుగు క్యాండీలు అంటే మనం వెలిగిస్తాం చూడు అవి.
నాలుగా? ఓకే. ఓహో, అయ్యా క్యాండిల్ అంటే.
ఆ తర్వాత ఒక పేపర్, మన బుక్ ఉంటుంది.
ఓకే. పేపర్, బుక్కు
ఆ బుక్ తీసుకొని దాన్ని చింపి, చిన్న పేపర్ కాదు పెద్ద పేపర్.
చింపి, పెద్ద.